ఈ యాకోబు ఎవరు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తమ్ముడు. మనకు తోబుట్టులు ఉంటారు కదా, యేసుక్రీస్తు తర్వాత పుట్టినాడే చెప్పండి యాకోబు. యేసుక్రీస్తునేమో పురుషుని ఎరగక ముందు జన్మించాడు, తర్వాత పురుషుని ద్వారా యాకోబు జన్మించాడు. అంటే యేసుక్రీస్తుకి ఏమవుతాడు? తమ్ముడు అవుతాడు. కానీ యాకోబు మంచి భక్తిపరుడు. ఎక్కడ కూడా నేను యేసుప్రభుని తమ్మున్నా కదా అని గొప్ప చెప్పుకోలేదు. యేసుప్రభు తమ్ముడు కదా అని విర్రవీగలే, కాలరు ఎగిరించలే. ఏమని రాశాడు తెలుసా? నేను యేసుక్రీస్తు దాసునుడు అని రాసుకున్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఎంత వాక్యం తెలిస్తే, ఎంత లోతైన ఆత్మీయత ఆయన జీవితంలో ఉంటే ఆ మాట రాయగలడు. ఈరోజు మనం అన్నదమ్ముల్ని ఏమనుకుంటాం తెలుసా? కొంచెం అన్నదమ్ములను ఏమంటామంటే ఒరే తురే అని కూడా మాట్లాడతాం. అంత లెక్క చేయము, అంత విలువేయము. ఈరోజు అన్నదమ్ములే లెక్క చేయలేని పరిస్థితులకు మనం వచ్చేసాం. కానీ యాకోబు మాత్రం ఎక్కడ కూడా నేను యేసు ప్రభు తమ్ముణ్ణి అని రాసుకోలేదు, నేను యేసు ప్రభు దాసుడును అని రాసుకోలేదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను యేసు ప్రభుకి ఏమై ఉన్నాను?
దాసుడు.
దాసుణ్ణి. ఆ యోగ్యత అర్హత నాకు లేదు అని రాసుకున్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యాకోబు పత్రికల్లో ఒక చక్కని మాట రాశాడు. ఏమనంటే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును విర్రవీగుతున్న దుష్టత్వమును మాని
లోపల నాటబడి
లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లా అంగీకరించాలట వాక్యం?
సా సాత్వికం
సాత్వికం. సాత్విక అంటే సాత్వికం అంటే
మంచి
సాత్వికం అంటే తగ్గింపు అన్నట్టు. అంటే వాక్యం దగ్గర యాకోబు ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం.
బాగుంది.
వాక్యం.
యేసు ప్రభు సొంత అన్న అయినప్పటికీ యాకోబు విరవీగకుండా సమస్త దుష్టత్వాన్నిటిని మాని వాక్యమును అంగీకరించి ఆ వాక్యానికి లోబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందే సాత్వికుడు అని. సాత్వికుడు అని అంటే దీనుడు, దీనుడు, తగ్గింపు. తన బిడ్డలకి ఏం కావాలి చెప్పండి? తగ్గింపు కావాలి. వాక్యానికి తగ్గించుకోవాలి. వాక్యం కంటే మనం గొప్పవాళ్ళము కాదు, వాక్యానికి విరోధులం కాదు, వాక్యానికి లోబడేవారం. ఆమేన్.
హల్లెలూయా. ఈరోజు నీవు నేను బాగుపడాలంటే వాక్యానికి దగ్గర మనం తగ్గించుకోవాలి.
హల్లెలూయా.
అందుకే వాక్యం ఏం చేస్తుంది? తగ్గించే వారిని హెచ్చిస్తుంది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి కంటే మనం ఎవరు గొప్పలం కాదు. దేవుని దగ్గర మనం చాలా మరి దీనంగా ఉండాలి. నీ తగ్గింపును చూస్తాడు. నీవెంత దేవుని దగ్గర తగ్గించుకుంటావో దేవుడు నిన్ను అంత హెచ్చిస్తాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే సాత్వికముతో తగ్గింపుతో ఆ వాక్యము మనం స్వీకరించాలి. గాలి చెప్తూ ఏంటన్నా గీళ్ళు చెప్తూనే ఏంటన్నా అనుకోవద్దు. ఎవరు చెప్పినా వాక్యమే, వాక్యంలో మార్పు లేదండి.
ఆమేన్.
మనం ఆకారాన్ని చూస్తాం, పెద్ద అయ్యగారులు చిన్న అయ్యగారులు కదా. అట్లా ఎప్పుడు కూడా ఆకారాన్ని చూడకూడదు, వాక్యాన్ని చూడాలి. సమస్త దుష్టత్వం నుండి మానాలి మనం. ఆ దుష్టత్వములో అలాంటి స్వభావం ఉన్నంత కాలం మనం బాగుపడలేము. అందుకే వాక్యం విని బాగుపడాలి. నిన్ను బాగు చేసేది ఆకారాలు కాదు, నిన్ను బాగు చేసేది వాక్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను వాక్యము బాగు చేస్తుంది, నీ పరిస్థితిని బాగు చేస్తుంది. వాక్యము ఎప్పుడైతే నీ హృదయములలో పడుతుందో ఆ వాక్యం నీ లోపల కార్యం జరుగుతుంది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి బాగు చేసేది ఏంటంటే దేవుని వాక్కు. ఆ వాక్కు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు స్వీకరించాలి, నువ్వు దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ప్రభు ఈ మాటను బట్టి, ఆ వాక్యాన్ని బట్టి మన చెవులు వేసుకోవాలి. ఒక ఆయన అడిగితే, అయ్యా రెండు చెవులు ఇచ్చాడయ్యా, దేని కొరకు నీకు తెలుసా అని అడిగితే, అవునండి తెలుసాను. ఏంటదయ్యా తెలిసింది చెప్పు అని అంటే, ఇదండి ఒక చెవితో వినడానికి ఒక చెవితో విడిచిపెట్టడానికి. ఏమన్నాడు? ఒక చెవితో విని ఒక చెవితో విడిచిపెట్టింది. దానికి ఇచ్చాడు దేవుడు మనకు చెవులు? విడిచిపెట్టడానికి కాదు, పట్టుకోవడానికి ఇచ్చాడు. వినటం వలన ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఈ దేని వినటం బట్టి?
దేవుని మాటలు.
ఆ దేవుని మాట వినటం బట్టి నీకు విశ్వాసం కలుగుతుంది. ఇంకా దేని వల్ల నీకు విశ్వాసం కలుగుతుంది? అందుకే ఈ లోక వార్తలను, ఈ లోక సోదిలను, ఈ లోక ఉన్నటువంటి చరిత్రను వినటం మనం మానేసి దేవుని వాక్యం మనం వింటే మనం బాగుపడతాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది స్త్రీలు, చాలా మంది పురుషులు ఏమంటారంటే ఎక్కువ సోది వింటారు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి వింటామంటారు. పలానా ఆమె ఇలాంటండి, పలానా ఆయన ఇలాంటండి.
వాళ్ళు ఇలా చేశారంటే అండి, వాళ్ళు గిట్ల అయిపోయారండి, ఎక్కువ వీటికే మనం సమయాన్ని గడిపేస్తాం. దానివల్ల నీ జీవితం బాగుపడదు, దానివల్ల నీ విశ్వాసం చల్లారిపోతుంది, దానివల్ల నీవు కూడా సణగిలిపోతావు. సంఘంలో ఎవరు ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా చెడు పనులు చేసినప్పుడు వార్త విననప్పుడు మనం చెవి పెట్టొద్దు. దానివల్ల మనకి ఏ ఉపయోగము లేదు. మంచి చేసే వాళ్ళు వార్త వినబడదు, కానీ చెడు చేసిన వారైతే ఎక్కువ వినబడుతుంది. కాబట్టి ఆ వార్త అపవాది వినిపిస్తాడు, దానికి చెవును పెట్టద్దు. అందుకే యాకోబు భక్తుడు ఏమంటున్నాడంటే సమస్త దుష్టత్వమును మానుతున్నాను అంటున్నాడు. అంటే మనం చెడు వార్త వినటం ఏం చేయాలా? మానేసేయాలి. దానివల్ల నీ జీవితం బాగు చేయదు. ఎక్కువగా దేవుని మాట వినటం మనం నేర్చుకుంటే ఆ వాక్యము నిన్ను బాగు చేస్తుంది. హల్లెలూయా. నీ పిల్లలను బాగు చేస్తుంది.
హల్లెలూయా.
నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, దేవుని వాక్యం ఒకటి నిన్ను బాగు చేస్తుంది. బాగు చేసే వార్త మనం వినాలి, ఎక్కువగా వినాలి, ఎక్కువగా సువార్త వినాలి, దేవుని మాటలు వినాలి, సేవకుని మాట వినాలి. విన్నప్పుడు మీ జీవితాలు దేవుడు బాగు చేస్తాడు. నేను చెప్తున్నాను ఏంటంటే, నిన్ను బాగు చేసేది ఈ లోకంలో ఉన్నది అని అంటే అది దేవుని వాక్యమే.
ఆమేన్.
హల్లెలూయా. దాన్ని ఎక్కువగా మనం వినాలి, విని దాన్ని హృదయంలోకి స్వీకరించాలి.
హల్లెలూయా.
యాకోబు అదే చెప్తున్నాడు, సమస్త దుష్టత్వం నేను మానుతున్నాను, సమస్త దుష్టత్వం మానేసి నేను వాక్కును వింటున్నాను, వాక్యమును వింటున్నాను, యేసయ్య గురించి వింటున్నాను. అందుకే మరియ ఏం చేసిందంటే యేసు పాదాల దగ్గర కూర్చొని ఏం చేస్తుంది? వింటా ఉంది. ఆమె హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె కన్న తల్లే, యేసయ్యను కన్న తల్లే యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఏం చేస్తుంది? ఆయన చెప్పే బోధ అంతా వింటుంది.
ఇంకా ఇంకా
కొడుకు చెప్తుంటే తల్లి వినే తల్లులు ఉన్నారా ఈ రోజుల్లో? అరే నువ్వేం చెప్తారో మాకంట. కానీ యేసయ్య చెబుతూ ఉంటే తల్లి వింటా ఉన్నది. ఆమె హల్లెలూయా. అప్పుడు యేసయ్య ఏమన్నాడంటే, నీకు మరి అవసరమైనది ఒకటే, మార్త నువ్వు అనవసరమైనది పెట్టుకున్నావు.
హల్లెలూయా.
ఏం చేసిందంటే మార్త అనవసరమైన వాడిని పెట్టుకుంది, మార్త మరియా అవసరమైంది వింటా. నీకు అవసరమైనది దేవుని వాక్యం, నిన్ను బాగు చేసేది దేవుని వాక్యం. నీ దేవుని వాక్యం నువ్వు వింటున్న కొలది నీ జీవితాలు, నీ కుటుంబం, నీ పిల్లలందరూ బాగుపడతారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మరి మార్త ఏమి విస్తారం పన్ను పెట్టుకుని ఏం చేసుకుంటుందంటే ఆయాసము, దుఃఖం, ఆయాసపడుతుంది, కోపపడుతుంది. ఎందుకు? పని ఎక్కువైపోయింది. ఏమైపోయింది? పని ఎక్కువైపోయి ఇప్పుడు కోపపడుతుంది. యేసయ్య మీకు చింత లేదా, మీ ఇద్దరికి ముచ్చట్లు పెట్టారు అంటున్నాం. కానీ యేసయ్య దాన్ని వినగానే ఏమన్నాడంటే, నువ్వు అనవసరమైనది పెట్టుకున్నావు, అనవసరమైనది పెట్టుకుంటే నీకు తలనొప్పి, అనవసరమైనది ఆలోచిస్తే నీకు తలనొప్పి, అనవసరమైన దాన్ని చెవులో పడితే నీకు తలనొప్పి. చాలామంది తలనొప్పి అట్టించిపోతారు.
లేని పోనిది రుద్ది పోతారు, నీ సెవలు వేసిపోతారు. నువ్వు దాన్నే ఆలోచిస్తావు. ఆలోచించడం బట్టి సాయంత్రానికి ఏమొస్తుందండి? తలనొప్పి. అందుకే అనవసరమైనది ఆలోచిస్తే వచ్చేది ఏంది ఫలితం? తలనొప్పి. ఏందమ్మా పొద్దున్న నుంచి లేవలేదు పడుకున్నాం అని అంటే అనవసరమైనది ఆలోచించి తలనొప్పి తెచ్చుకున్నాం. తలనొప్పి ఊరికే రాదు, దానివల్ల ఉపయోగం లేదు ఆలోచించటం వల్ల. అది ఆలోచించటం మానేసి దివరాత్రం ధ్యానించేవాడు ధన్యుడండి. ఏ ధ్యానించాలి? వాక్యం. వాక్యము ధ్యానిస్తే నీ హృదయంలో మంట పుడుతుంది, నీ హృదయం మండించబడుతుంది. అందుకే వాక్యమును ధ్యానించాలి, వాక్యం వినాలి. వింటే నువ్వు బాగుపడతావు. హల్లెలూయా. లోక వార్తను వినటము మానేస్తావు, దేవుని మాటలు వినటము నేర్చుకుందాం, నీ జీవితంలో బాగుపడాలి. ఒకటి వాక్యం విని బాగుపడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు వినాలనంటే మరి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంది. ఏంటంటే గడ్డి ఎండును దాని పువ్వు రాలును, వాక్యం నిరంతరము నిలుచును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏది నిలుస్తుందండి? గడ్డి నిలుస్తుందా? వాక్యం నిలుస్తుందా?
వాక్యము.
వాక్యం నిలుస్తుంది, నిరంతరం నీ జీవితంలో నిలుస్తుంది. అంటే నిత్యము నీ దగ్గర ఉండేదాన్ని నువ్వు ఎక్కువగా వినాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, కానీ వాక్యం నిరంతరం నిలుస్తుంది. నీతో పాటు నీ పరిస్థితులలో ఏదైనా నీతో పాటు ఉండేది, శాశ్వతంగా ఉండేది దేవుని మాటలు, దేవుని వాక్యం. ఆ వాక్యం దేవుడు నీ దగ్గర పెట్టాడు, దాన్ని ఎక్కువ వింటే నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం, నీ పిల్లలందరూ బాగుపడతారని నీ రాత్రికాల సమయంలో నేను తెలియజేస్తాను. మొదటి మాట చూసాం. రెండోది, మనం బాగుపడాలంటే రెండోది హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో చదివితే విశ్వాసం ద్వారా మనం బాగుపడతాం. ఒకటి వినటం ద్వారా బాగుపడతాం, రెండోది విశ్వాసం ద్వారా బాగుపడతాం.
విశ్వాసం.
బాగుపడిచి విశ్వాసం నీ దగ్గర ఉండాలి.
ఆమేన్.
బాగుపడి విశ్వాసం నీ దగ్గర ఉండాలి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం చదవండి.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమండి. దేవునికి ఇష్టంగా ఉండాలనుకుంటాం, కానీ ఏముండదు? విశ్వాసం ఉండదు. విశ్వాసం లేకుండా దేవునికి నువ్వు ఇష్టుడై జీవించుట అసాధ్యం, సాధ్యపడదు. అది నువ్వు బాగుపడడం సాధ్యపడదు. అందుకే మన పిల్లలు ఎవరైతే ఇష్టంగా ఉంటారో వాళ్ళకి ఎక్కువ పెడుతూ ఉంటాం, అవునా కదండి? తల్లిదండ్రులు ఏం చేస్తాం తెలుసా? అందరి మీద కంటే చిన్న వాళ్ళ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఆమె నల్లయ్య.
హల్లెలూయా.
మా అమ్మ మా అన్నయ్యకి దాచుకుండే ఇస్తుండే నాకు.
ఏందమ్మా గిట్లా దాచుకుంటా అన్న కనబడకుండా ఇస్తున్నావు అని అంటే ఒకసారి నవ్వి అన్నది, ఏం లేదురా అన్న బాధపడతాడు. ఆమేన్ హల్లెలూయా. అంటే లాస్ట్ చివరి వాళ్ళ మీద ఎక్కువ ప్రాణం ఉంటుంది, మనకి ఎక్కువ ప్రేమ ఉంటుంది. లాస్ట్ వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ చూపి వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఆమేన్ హల్లెలూయా. మా బ్లెస్సీ అంటూ ఉంటుంది మా పాప, ఆ ఫోన్ తీసుకుంటే ఏంటంటే నేను తీసేసుకుంటాను, ఇటు తీసుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాలని ఇస్తాను, అగో ఆయనకి ఇచ్చినావా అని అంటది. అంటే చిన్నోళ్ళ మీద మనకు చాలా ప్రేమ ఉంటుంది. ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందో వారికి ఎక్కువగా మనం ఇస్తూ ఉంటాం. దేవునికి ఎవరు ఇష్టడో వారికి దేవుడు ఇస్తాడు. ఆమేన్ హల్లెలూయా. ఆ ఇష్టం ఎలా ఉండాలి? నీ విశ్వాసముతో ఎక్కువగా దేవుని యందు విశ్వాసం ఉంటే ఎక్కువగా దేవుడు నిన్ను బాగు చేస్తాడు. విశ్వాసముల్ని నువ్వు అన్ని పొందుకుంటావు. అందుకే నిన్ను బాగు చేసి విశ్వాసం నీ దగ్గర ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఎక్కువగా ఇష్టపడతాడు. నీ ప్రార్థన, నీ నమ్మకం, నీ మంచితనం అన్ని దేవుడు చూసి నీ మీద ఇష్టపడి నీకు కావలసిన అన్నీ ఇస్తాడు. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు నుంచి దేవునికి నువ్వు ఇష్టడై జీవించాలి. దేవుడికి ఇష్టపడే పనులను మనం చేయాలి. దేవునికి ఏదంటే ఇష్టం? మన పిల్లలకు, మన పిల్లలు ఏం చేస్తే మనం ఇష్టపడతాం చెప్పండి? దేవుడు మన మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల్ని మనం బాగా ఇష్టపడాలంటే వాళ్ళు ఏం చేస్తే మనం ఇష్టపడతాం చెప్పండి? పళ్ళు కొడితే ఇష్టపడతాం. నీళ్ళ కుండ తెచ్చినాం, ఒక మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉన్నాయి తెచ్చినాం, సాయంత్రం పగలు కొట్టినాం, నీకు ఇష్టమా? కాదు. మంచి పనులు ఏదైతే చేస్తారో పిల్లలు, చెప్పిన పని ఏదైతే చేస్తారో వాళ్ళని బాగా ఇష్టపడతారు కదండి. చెప్పిన పని చేసినప్పుడు మనం ఇష్టపడతాం. చెప్పిన పని వెంటనే చేసాడు అనుకోండి, ఆ రోజు జేబులో లేకపోయినా అప్పు తెచ్చైనా ఆయనకి ఏం చేస్తాం? ఆయనకి ఇష్టమైన చాక్లెటు, ఆయనకి ఇష్టమైన బిస్కెట్లు, ఆయనకి ఇష్టమైన జ్యూసు, ఆయనకి ఇష్టం ఇష్టమైన డ్రెస్సు డ్రెస్సు మనం కొనిచ్చగలం. అట్లాగే మరి మానవులుగా మనము మనకి ఇష్టపడినటువంటి రీతిలో మన పిల్లలు ఉంటే అంతగా మనం ప్రేమ చూపగలిగితే, మరి దేవునికి ఇష్టమైన పనులు చేస్తే ఇంకా దేవుడు మన మీద ఎంత ప్రేమ చూపు. ఆమేన్ హల్లెలూయా. అందుకే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమండి, అది కాని పని. కాబట్టి దేవునికి ఇష్టడుగా విశ్వాస జీవితంలో మనమందరం విశ్వాసం కదండి, మనమందరం విశ్వాసులే. విశ్వాసులు ఏముండాలి చెప్పండి? ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఆమేన్ హల్లెలూయా. విశ్వాసులు ఏముండాలి? విశ్వాసం ఉండాలి.
అందుకే మామిడి రసం, మామిడి కాయలు తెచ్చి రసం పిండుతాం. ఏది రావాలి? మామిడి రసమే రావాలి. కాబట్టి అందులో అత్తలో పిండిన వెంటనే ఏమొస్తుందట? జ్యూస్, మ్యాంగో జ్యూస్ వస్తుంది. హల్లెలూయా. విశ్వాసిలో కూడా ఏమి రావాలి చెప్పండి? విశ్వాసము రావాలి. మన విశ్వాసం ప్రతిదినం సన్నగిలిపోతుంది. వినటం వలన విశ్వాసం కలుగుతుంది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిరోజు మన దేవుని మాట వింటే మనకి విశ్వాసం పెరుగుతుంది. అందుకే వినాలి మనం ఫస్ట్. వినడానికి వేగిరపడాలి, వినడానికి నేర్చుకోవడానికి ఎక్కువ ఆసక్తిని కనపరిస్తే నీ జీవితంలో విశ్వాసములో సనగి సనగిలి పోలేవు. ఒకప్పుడు నేను బాగా విశ్వాసినండి, ఇప్పుడు బాగా లేనండి అని మనం ఎప్పుడు నిరాశ చెందం. రోజు దేవుని వాక్యం విను, కష్టాలైనా బాధలైనా అన్నిట్లో దేవుని వాక్యం విను. దేవుని వాక్యం నేను ఏం చేస్తుందంటే విశ్వాసములోకి నడిపిస్తుంది. హల్లెలూయా. నీ విశ్వాసములు ఎప్పుడు సనగిలిపోలేవు.
హల్లెలూయా.
కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీ విశ్వాసము కలిగి ఉంటే నువ్వు ఎంతో నాకు ఇష్టడు. నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. పన్నెండు పన్నెండు సంవత్సరాల నుండి బాగుపడలేనటువంటి రోగి యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేసింది? విశ్వాసముతో ఆయన చెంగు ముట్టుకుంది. వెంటనే ఆమె రోగము ఆగిపోయింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే దేవుడు ఆమె వైపు చూసి ఏమన్నాడు తెలుసా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. చూసారా? ఆమెలో విశ్వాసమే ఆమెను బాగు చేసింది. నిన్ను నిన్ను బాగు చేసేది ఏంటంటే నీ విశ్వాసం. నువ్వు ఎంత దేవుని మీద విశ్వాసం పెట్టుకుంటావో, ఎంత దేవుని మీద ఆధారపడతావో, ఎంత నమ్మకం పెట్టుకుంటావో, దేవుడు నిన్ను బాగు చేస్తూనే ఉంటాడు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. నిన్ను బాగు చేస్తూనే ఉంటాడు.
హల్లెలూయా.
నీ విశ్వాసమే నిన్ను బాగులో బాగు చేసి నడిపిస్తుంది కనుక మొదటిది ఏంటంటే వినటం వలన బాగుపడతావు. రెండోది ఏంటంటే విశ్వాసం వలన బాగుపడతావు. మూడోది చదివి మనం ముగించుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి రాజుల గ్రంథములో ఐదో అధ్యాయం పదకొండు పద్నాలుగు వచనం చదివితే, రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయం పదకొండు పద్నాలుగు వచనం, మాట వినటం ద్వారా బాగుపడతాం. దేని ద్వారా బాగుపడతామండి?
మాట వినదు
మాట వినటం ద్వారా. ఇక్కడ ఉన్న స్టోరీ మీరు తర్వాత చదువుకోండి. ఏదనంటే ఇక్కడ నయమాను ఉన్నాడు. నయమాను సిరియా దేశానికి రాజు. రాజు కానీ ఎవరికి తెలియని ఒక రోగం ఉన్నాయని. ఏంటి ఆ రోగం? నయమానులో ఏ రోగం ఉంది? కుష్ఠరోగం. ఏముంది? కుష్ఠరోగం. కానీ దేశానికి రాజు ఆయన.
రాదు.
రాజులో ఈ రోగం ఉంటే ఆ దినాల్లో కుష్ఠరోగులు ఎక్కడ ఉండాలంటే ఊరు బయట ఉండాలి. ఎందుకంటే అది అంటు రోగం. అది ఆ రోగం ఉన్న వారిని అన్నం కానీ, అన్న గిన్నె కానీ, గ్లాసు కానీ, నీళ్ళు కానీ ముట్టనీయరు. ఆ కుష్ఠరోగం ఉన్నదంటే వాళ్ళు ఎక్కడ ఉండాలి? ఊరు బయట ఉండాలి. ఇప్పుడు రాజును ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాలి? ఊరు బయట పెట్టాలి. ఇప్పుడు ఊరు బయట పెట్టాల్సిన ఈ రాజు, ఈ రహస్యం ఎవరికి తెలియదు. దేశానికి రాజే కానీ లోపల ఆయనకు కుష్ఠరోగం ఉంది. ఈ రోగం ఎవరు ఇష్టపడరు. అందుకని ఇక్కడ ఈయన ఏం చేసిండంటే ఇస్రాయేల్ మీద, దేవుని బిడ్డల మీదకి వెళ్ళినప్పుడు, మరి దాడి చేయడానికి వెళ్ళినప్పుడు ఆ దేశం మీద ఏం చేశాడంటే ఇలాంటి ఒక చిన్న పాపను పట్టుకొని వచ్చేసాడు. విశ్వాస బిడ్డను ఏం చేసిండు? తన దేశానికి వస్తూ వస్తూ ఈ బిడ్డని అక్కడి నుంచి దొంగతనం చేసుకుని తీసుకుని వచ్చాడు. తన రాజ్యంలో తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకున్నాడు, పని మనిషిగా బానిసగా చేసుకున్నాడు. ఇప్పుడు ఆమె యజమానురాల దగ్గర ఈ బిడ్డ ఎవరు? ఈ విశ్వాసి బిడ్డ ఒక పని మనిషి. ఈ పని మనిషి ఏం చేసిందంటే ఈమె విశ్వాసరాలు కనుక ఆయన చెప్పిందల్లా చేయాల్సిందే. ఎందుకు? ఇప్పుడు బానిసగా పోయింది, అక్కడ ఎవరు లేరు ఆధారం. బాధ ఎవరు చూసి ఆమె ఆయన ఎంత కఠినంగా పని చేపించుకున్నా ఆ విశ్వాస బిడ్డ చేయాల్సిందే. ఈమె విశ్వాసరాలు కాబట్టి ధైర్యంగా ఉన్నది. అందుకే యేసు ప్రభు నమ్మిన ప్రతి బిడ్డ, విశ్వాస బిడ్డ దేనికైనా ఎదుర్కొంటాడండి. హల్లెలూయా. ఇప్పుడు ఈమె భయపడకుండా పని చేస్తూ ఉంది, పని చేస్తూ ఉంది, పని చేస్తూ ఉంటే ఈ విశ్వాసి బిడ్డ కంటికి ఆ కుష్ఠరోగం పడ్డది. రాజు రాజులో ఉన్న ఆ బలహీనత ఎవరి కంటికి పడ్డది?
Yes,
ఈ విశ్వాసి బిడ్డ కంటికి పడ్డది. పడగానే వెంటనే ఊరంతా చాటింపు చేయాలి, నన్ను ఎత్తుకొని వస్తావా, నీ సంగతి.